ప్రభాస్ అన్న హ్యాపీ బర్త్డే. ఇవాళ పనికెళ్ళి వచ్చిన తర్వాత రాత్రికి అన్న ఫ్యాన్స్తో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేయాలి. అమ్మా వెళ్ళొస్తా. ఇది శివశంకర్ ఆఖరి రోజున జరిగిన ఇన్సిడెంట్లు. ప్రభాస్ పుట్టినరోజు వేడుకలకి వెళ్ళొస్తా అని చెప్పునని వచ్చేటప్పుడు ఒక ఫుల్ వేసి వచ్చాడు శివశంకర్. శివశంకర్ పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు అతను బండి నడిపిన విధానం కనుక మనం చూస్తే ఖచ్చితంగా తాగే వచ్చాడు అని చెప్పిన అర్థమవుతుంది. అన్న బర్త్డే కోసమని నిరుపేద తల్లికి చెప్పి వెళ్ళిన శివశంకర్ ఇంటికి రాలేదు. తన ఇంట్లో విషాదం నింపడంతో పాటు ఇరవై ఐదు మంది ఇంట్లో విషాదంకి పరోక్షంగా కారణమయ్యాడు. వెమూరి ట్రావెల్స్ ఓనర్ బరితెగింపు మొదటి కారణం. సరైన అనుమతులు బస్సుని నడపకుండా కొన్ని వందల కుటుంబాల ఉసురు పోసుకోబోతున్నాడు వెమూరి ట్రావెల్స్ ఓనర్. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్ హెబ్రాన్ ఇన్ఫ్రా వారు కొని రెండు వేల ఇరవై మూడు వరకు వాడిన బస్సుని వేమూరి వినోద్ కుమార్ సెకండ్ హ్యాండ్లో కొన్నాడు. నలభై మూడు సీటింగ్ ఉంది నా బస్కి అని డమాన్ అండ్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేయించుకొని పర్మిట్లన్నీ ఒడిశా రాయగడ్ నుంచి తెచ్చుకొని ఒంగోలులో ఆఫీస్ పెట్టుకొని నడుపుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఆటోమేటివ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్లో ఒక్క రూల్ పాటించకుండా బస్సును నడుపుతున్నాడు ఈ వేమూరి వినోద్ అనేవాడు. ఆ బస్సు మీద ఇరవై మూడు వేలకు చలానా ఉంది. ఓవర్ స్పీడ్లు, సిగ్నల్ క్రాస్ చేయటాలు ఒక్కటి సరిగ్గా లేదు అని చెప్పినని చలానా మీద చలానా వేసుకుంటూ పోయారు పోలీసులు. దాంతోపాటు అది స్లీపర్ కింద నడుపుతూ నేను స్లీపర్ కాదు ఇది సీటర్ కింద నడుపుతా అని చెప్పినని పర్మిషన్ తెచ్చుకున్నాను. అంటే సీటర్ నడపాల్సిన బస్సుని స్లీపర్ కింద నడిపాడు అనమాట ఈ వేమూరి వినోద్. హెవీ వెహికల్స్ నడపడం కోసం ప్రత్యేక లైసెన్స్ ఉంటుంది. డ్రైవర్ లక్ష్మయ్య ఆ లైసెన్స్ కూడా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి తెచ్చుకున్నాడు. యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ లక్ష్మయ్య కారంపూడికి చెందిన వ్యక్తి. తను చదివింది ఐదో తరగతి అయినా కూడా ఫేక్ సర్టిఫికెట్లు టెన్త్ పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకొని బస్సుల్లోకి తిరగడం మొదలుపెట్టాడు. అంతకుముందు డ్రైవర్ లక్ష్మయ్య లారీ డ్రైవర్. అంతకుముందు ఇలానే లారీని వేసుకొని వెళ్తున్నప్పుడు చెట్టుని తప్పించబోయి గుద్దించి ఇతను బయటపడ్డాడు, కానీ క్లీనర్ చనిపోయాడు. ఇలాంటి డ్రైవర్ని నడుపుకొని వేమూరి ట్రావెల్స్ నడుపుతున్నాడు వేమూరి వినోద్. ఇవాళ కూడా శివశంకర్ బండిని గుద్దిన తర్వాత కూడా బస్సు ఆగకుండా నడపడంతో ప్రమాదం జరిగిందని ప్రయాణికులు చెప్తున్నారు. డ్రైవర్ తన ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం డోర్ని కూడా తెరవకుండా బస్సుని పక్కన ఆపేసి పరిగెత్తాడు అని చెప్పని చెప్తున్నారు. రెండు వేల పదిహేను పాలెంలో ఇలాంటి ఘటన జరిగింది. పాలెం ఇప్పుడు జరిగిన ప్రదేశానికి కేవలం వంద కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం హడావుడి చేసింది తప్ప ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అప్పుడు నియమించిన సిఐడి వారు నాలుగు వందల పేజీలు రిపోర్ట్ ఇస్తే అది మొత్తం తీసుకొని పోయి డస్ట్బిన్లో వేసింది ప్రభుత్వం. ప్రభుత్వం చేయాల్సిన పనులు చాలా ఉన్నా కూడా ఇంతవరకు ఒక్కటి కూడా ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత చేయటం లేదు. ప్రజలు ప్రాణాలన్నా, సేఫ్టీ నామ్స్ అన్నా, చట్టాలన్నా ఏ లెక్క లేకుండా అనేక దుర్మార్గాలకు, యాక్సిడెంట్లకు కారణమవుతున్న ప్రైవేట్ బస్ ఆపరేటర్లపై క్రిమినల్ కేసు పెట్టాలి ముందు.
బస్సులన్నింటినీ సీజ్ చేయాలి. ఘటన జరిగిన తర్వాత కూడా వాడు మిగతా ప్రాంతాలకు, చెన్నైకి, ముంబైకి, హైదరాబాద్ నుంచి, లేదనంటే విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి నడుపుతున్నాడు. అసలు ఎంత ధైర్యం లేకపోతే వాడు ఇంతమంది ప్రాణాలకి మొత్తాన్ని తీసుకున్న వాడు కారణమైనా కూడా ఇంకా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆ వ్యాపారాన్ని కొనసాగిస్తాడు. లంచాలు మెక్కి ఈ బస్సులను అనుమతిచ్చినా సరైన తనిఖీలు చేయకుండా వదిలేసిన అధికారులను సస్పెండ్ చేసి క్రిమినల్ ప్రొసీడింగ్స్ మొదలుపెట్టారు. వారిని సర్వీస్ని టెర్మినేట్ చేసి కఠిన కారాగార శిక్ష విధించడమే కాక బాధితులకు సగం నష్టపరిహారాన్ని ఈ అధికారుల నుండి కూడా వసూలు చేయాలి. మీరు గమనిస్తే గుద్దేది ఒకడు, చనిపోయేది అమాయక ప్రజలు, గుద్దింది ప్రైవేట్ వాడు. కానీ ప్రైవేట్ వాడు ఇవ్వకుండా ప్రభుత్వం ట్యాక్స్ పేయర్స్ మనీని పరిహారం కింద ఇస్తుంది. ప్రైవేట్ వాడు చేసిన దరిద్రానికి, ప్రైవేట్ వాడు నిర్లక్ష్యంగా చేసిన ఏదైతే మారణకాండకి ట్యాక్స్ పేయర్స్ డబ్బులు ఇవ్వడం అన్నంత దరిద్రమైన పని ఇంకొకటి ఉండదు. ఈ డబ్బులన్నీ కూడా ఓనర్ వేమూరి వినోద్ దగ్గర నుంచి కలెక్ట్ చేయాలి. నేరపూరితమైన ఈ ప్రైవేట్ ఆపరేటర్లకు, లంచగొండ అధికారులకు అండగా నిలబడ్డ పొలిటికల్ గాడ్ ఫాదర్లను వెతికిపెట్టి రాజకీయాల నుండి శాశ్వతంగా సస్పెండ్ చేసి జైళ్లకు పంపాలి. ఇది చేయాల్సిన అత్యంత ముఖ్యమైన పని. ఈ ట్రావెల్స్ నడిపే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చలామణి అవుతున్నారు. వాళ్ళకే టికెట్లు ఇచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమంటే ఏ ప్రభుత్వం అయినా ఎందుకు తీసుకుంటుంది? ప్రజలు కూడా దీని మీద శ్రద్ధ పెట్టి ఆలోచించి ఓటేసేటప్పుడు వీడి వెనకాల ఏ ఏ కేసులు ఉన్నాయి, ఎంతమందిని చంపాడు వీడు అని చెప్పిన ఆలోచన చేయాలి. చేస్తేనే వ్యవస్థలో మెలకువ వచ్చి ఏదన్నా మార్పు తేవడానికి అవకాశం ఉంటుంది.